STV న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, అదేవిధంగా వింజమూరు మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులైనటువంటి పులిచెర్ల వెంకట నారాయణ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు మన ఈ మీ విద్యాభ్యాసము, మీ మీరు జన్మను ఎక్కడ సార్?
నమస్కారాలు. నేను నేటివ్ వింజమూరు అండి. పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్ పదిహేను నాడు నా పుట్టిన తేదీ. వింజమూరు జెడ్పీ హై స్కూల్ టెన్త్ దాకా చదువుకున్నాను. తర్వాత జవహర్ భారతి కావలి ఇంటర్మీడియట్, తర్వాత diploma civil engineering Nellore polytechnic. అది నా విద్యాభ్యాసం సంబంధించి.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఈ విద్యాభ్యాసం తర్వాతనే రాజకీయాల్లోకి వచ్చారా, విద్యాభ్యాసంలో ఉండగానే రాజకీయాల్లోకి వచ్చారా?
విద్యాభ్యాసంలో ఉండగానే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్, డెమోక్రటిక్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో జిల్లా కమిటీ మెంబర్గా ఉన్నాను. అది యూసీసీఆర్ఐఎంఎల్ పొలిటికల్ పార్టీకి అనుబంధ విద్యార్థి సంస్థ, అందులో పనిచేసే యాక్టివ్గా.
ఇప్పుడు ప్రస్తుతం లాస్ట్ రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు వైసీపీ నుంచి జెడ్పీటీసీగా అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొంది టీడీపీలోకి వెళ్ళవలసిన అవసరం ఏముంది?
ఇది మంచి పాయింట్ అడిగారండి. వాస్తవంగా నా మొదటి నుంచి అభిప్రాయం అభివృద్ధి వైపు, రెండవది మా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి ప్రాంతానికి ఏదైనా సేవ చేయాలనేటువంటి ఆలోచన నాలో ప్రథమంగా ఉండేది. ఆ కోణంలో నేను అనేక ప్రయత్నాలు మొదటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా వాటర్ గురించి పోరాటాలు చేయటం, విద్యార్థి దశలోనే అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసం సంతకాలు సేకరించే ప పని చేయటం, ఇట్లా అనేక విధాలుగా మేము కృషి చేస్తూ వచ్చాము ఉదయగిరి మెట్ట ప్రాంతం గురించి. అదే కాకుండా నేను ఎనభై నాలుగు నుంచి ఒక పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేసి తద్వారా కూడా మెట్ట ప్రాంతంలో మా ప్రాంత ప్రజలకు కొంత కంటి ఆపరేషన్లు కావచ్చు, హెపటైటిస్ బి వ్యాక్సిన్ విషయాలు కావచ్చు, తర్వాత బ్లడ్ క్యాంపులు కావచ్చు, అనేక విధాలుగా నాకు తోచిన విధంగా భగవంతుడు ఇచ్చినటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఎంత మేరకు సహాయం చేయ సేవ చేయగలిగితే అంతవరకు చేసేటువంటి దృక్పథం నాది. అలా అభివృద్ధి క్రమంలో ఒక అధికార పార్టీ అధికార ప్రభుత్వంలో ఉంటే మేలు చేయొచ్చు ప్రజలకు అన్నటువంటి ఆలోచనతో అందులో మినిస్టర్ నారాయణ గారు నాకు, నేను ఆయన దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి వ్యక్తిని షార్ట్ టర్ము. అందువల్ల ఆయన దగ్గర ఉండి మన నెల్లూరు ఉదయగిరి ప్రాంత ప్రజలకు సేవ చేసే అవకాశం కలుగుద్ది అన్నట్టుగా ఆ ఉద్దేశంతో నేను వైసీపీలో గెలిచి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉంది. అప్పుడు మీరు జెడ్పీటీసీగా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. టీడీపీలోకి వచ్చిన తర్వాత నుంచి మీకంటూ ఏదన్నా మార్క్ అనేది ఏమన్నా ఆ, చేశారా?
కొన్ని ప్రయత్నాలు అయితే గట్టిగా చేయడం జరిగిందండి. ఒకటి, మొదటగా వచ్చిన తర్వాత వింజమూరులో ఒక వాటర్ ప్రాబ్లం ఉండింది మేజర్గా ఆర్అండ్బి రోడ్లో. ముప్పై నాలుగు లక్షల రూపాయలతో ఆ వాటర్ను అటు ఆర్అండ్బి ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి డ్రైనేజ్ సమస్య, మేజర్ డ్రైనేజ్ సమస్య అనేది పరిష్కరించడం జరిగింది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలతో మినీ స్టేడియం ఒకటి తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు కొంత ల్యాండ్ అలొకేషన్తో అలొకేషన్లో అలిగేషన్ వచ్చి అది టూ ఇయర్స్ అట్నే హోల్డ్ చేసి తర్వాత ల్యాప్స్ అయింది. అదేవిధంగా ఇంకొక మేజర్గా మాకు డ్రింకింగ్ వాటర్ సమస్య ఉండింది. అది సమ్మర్ స్టోరేజ్ కోసంగా మేము బాగా ప్రయత్నం చేయడం జరిగిందండి. ఆ సమ్మర్ స్టోరేజ్ విషయంలో బాగానే ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి zero point zero three T M C నీటిని అలొకేషన్ కూడా చేయించుకున్నాం from the Razole to Vinjamuru Pathuru చెరువుకు. అదేవిధంగా పాతూరు చెరువు వాటర్ స్టాక్ స్టాక్ చేసుకునే దానికి కూడా ఇరిగేషన్ నుంచి ఆర్డబ్ల్యూఎస్ కూడా చేంజ్ చేస్తూ ట్రాన్స్ఫర్ చేస్తూ ఒక జీవోను కూడా క్యాబినెట్ లెవెల్లో మనం చేసుకోవడం జరిగిందండి. ఇది ఈ లోపల మన అదృష్టం కొద్దీ ఈ ఉదయగిరి ప్రాంతం ఎనిమిది మండలాలకు ప్లస్ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో అనంతపురం, అనంతసాగరం, మర్రిపాడు మండలాలు కలుపుకొని పది మండలాలకి వాటర్ గ్రిడ్ ప్రోగ్రామ్ అని ఒకటి వచ్చిందండి. మనకి రాష్ట్రంలో ఆరు ప్రాజెక్టులు వచ్చినాయి. అవి ఆరు ప్రాజెక్టులో నెల్లూరు ఒకటి వస్తే నెల్లూరు నుంచి మనకి నారాయణ గారు, అప్పుడు మినిస్టర్గా ఉన్నటువంటి నారాయణ గారు సహాయ సహాయ సహాయంతో మనం ఇక్కడ తెచ్చుకోగలిగినామండి. దాని ఉద్దేశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు దానిలో ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు, ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ నిధులు. పక్కగా సమస్యల డెడ్ స్టోరేజ్ వాటర్ని మనం డ్రింకింగ్ డ్రింకింగ్ పర్పస్కు పైప్ లైన్ ద్వారా, లిఫ్ట్ ద్వారా, పైప్ లైన్ ద్వారా టోటల్ ఈ పది మండలాలకు సంబంధించి అన్ని పంచాయతీలకి వాటర్ సప్లై చేయడం అనమాట. మంచి స్కీమ్ అనిపించి అది దాన్ని మనకు వచ్చిన తర్వాత అది శాంక్షన్ అయిన తర్వాత అది టెండర్లు పిలవడం జరిగిందండి రెండు వేల పద్దెనిమిదిలో. అది టెండర్లు పిలిచిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ నేపథ్యము దాని యొక్క అవసరం రాకుండా రాలేదు, అందువల్ల దాని టెండర్ పిలవలేకపోయాము. అయితే ఆ ఏదైతే ఆ పర్పస్ ఉండిందో వాటరు అది సాల్వ్ అయింది, వర్క్ కూడా బిగిన్ అయింది. తర్వాత టెండరు అలా అలొకేషన్ అయిపోయింది. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు అది మళ్ళా రివర్స్ టెండర్లో పిలుస్తామని అది సేమ్ డిపిఆర్ అట్నే ఉంది. ఇప్పటికి కూడా దాన్ని పది ఐదు సంవత్సరాల నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం మళ్ళా పిలవలేదండి. అదొకటి మాకు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు అందుకని చెప్పేసి ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. అప్పుడు మీరు టీడీపీలో జాయిన్ అయి ఉన్నారు కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మళ్ళీ బీజేపీ మారాల్సిన అవసరం ఏముంది?
వాస్తవంగా అయితే నా పొలిటికల్ క్యారియర్లో అది కొంచెం పెద్ద మలుపే. అది మేము రెండు వేల పద్దెనిమిదిలో ఈ వాస్తవం చెప్పాల్సి వస్తే మీకు కృషి విజ్ఞాన కేంద్రం అని ఇంకో ప్రయత్నం చేశానండి. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇరవై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. దాని నేపథ్యం ఏంటంటే మన మెట్ట ప్రాంత రైతు పరిశోధన కేంద్రాలు పది మంది సైంటిస్టులు, ఇరవై మంది టెక్నీషియన్స్తో యాభై నలభై యాభై నాలుగు ఎకరాల ల్యాండ్ అలొకేషన్ కూడా అయిపోయింది గవర్నమెంట్కి. కాటేపల్లి దగ్గర మేము అది పెట్టేదానికి ప్రయత్నాలు చేసాం. ఢిల్లీకి కూడా దాని గురించి రెండు మూడు రెండు పర్యాయాలు పోవడం ఇవన్నీ కూడా శాంక్షనింగ్ టైంలో ఈ ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి వల్ల అది మనకి దక్కకుండా ఆ పెట్లూరు వెంకటగిరి అదే ప్రాజెక్ట్ పెట్లూరు వెంకటగిరిలో పెట్టడం జరిగింది. ఆ బా అది బాగా బాధ కలిగించిందండి. ఈ ఎమ్మెల్యే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడున్న ఇక్కడ అలాంటి అభివృద్ధి పనులకు అడ్డం పడుతున్నారని చెప్పని మళ్ళా కూడా ఆయనకే టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక మేము కూడా ఏంటంటే ఇలాంటి వ్యక్తి మెట్ట ప్రాంత ప్రజల యొక్క బా ఈతి బాధలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు సరిగా అవగాహన లేనటువంటి వ్యక్తికి మళ్ళా టికెట్ ఇచ్చి మళ్ళా అభివృద్ధి నిరోధకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి ప్రోత్సహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీలో నేను ఇమడలేక ఉండలేక రాజీనామా చేశాను.
ఓకే, అప్పుడు మీరు జెడ్పీటీసీగా ఉన్నప్పుడు మినీ స్టేడియం కూడా ఒకటి వింజమూరు మండలానికి శాంక్షన్ అయింది. కానీ ఆచరణలో మాత్రం వేరే దిక్కుకి మార్పిడి జరిగిందని సమాచారం. దీని మీద
అవును, అది కూడా ఎమ్మెల్యే గారు దానిలో కూడా ఆయన పాత్ర ఉందండి. అందువల్ల ఏంటంటే ఇతనితో ప్రయాణం చేయలేక పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు మీరు బీజేపీలో ఎప్పుడు చేరారు?
బీజేపీలో రెండు వేల ఇరవై ఒకటి.
ఓకే, ఇప్పుడు అటు వైసీపీ టీడీపీ రెండు పార్టీలు అయిపోయిన తర్వాత ఇప్పుడు బీజేపీలోకి వచ్చారు. ఇదేమన్నా రాజకీయ లాభాపేక్ష కోసమే వచ్చారా?
ఏముందంటుందండి బీజేపీలో రాజకీయ అపేక్ష? బీజేపీలో కానీ ఏ పార్టీలో కూడా నేను రాజకీయ లాభాపేక్ష కోసం ఎప్పుడు రాజకీయాల్లో రాలేదు. మొదటి నుంచి నేను కష్టజీవిని, బిలో మిడిల్ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. కష్టపడి నాలుగు బయట కాంట్రాక్ట్ చేసి నాలుగు రాష్ట్రాలు తిరిగి అన్ని విధాల వ్యాపారంలో పది రూపాయలు డబ్బులు సంపాదించుకొని మన ప్రాంత ప్రజలకి ఏదైనా సేవ చేద్దాం వచ్చినండి. కానీ రాజకీయ లాభ లేదు.
ఓకే, ఇప్పుడు మీరు బీజేపీలో ఉన్నారు, అదిగాక వింజమూరు మీరు పుట్టిన విలేజ్, అలాంటి వింజమూరు ప్రజెంట్ వాటర్తో ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఒకటి పెట్టారు. కానీ శిలాఫలకం అయితే వేశారు, కానీ దాన్ని ఎటువంటి అభివృద్ధికి కానీ పనులకు కానీ నోచుకోలేదు. ఎందుకని
స్టోరేజ్కి శిలాఫలకం వేసుకోలేదు. వాటర్ గ్రిడ్ పథకం ఏదైతే ఉందో పది మండలాలకు సంబంధించి సోమశిల డ్యామ్ వాటరు నేరుగా వెసులుబాటు కల్పించేటువంటి పథకం అది. దానికి శిలాఫలకం వేసుకోవడం జరిగింది. ఆ శిలాఫలకం ప్రకారం పనులు కూడా బిగిన్ అయినాయండి. అది అది మధ్యలో వైసీపీ గవర్నమెంట్లో ఆఫ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ పిలిపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే మీరు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పార్టీలోనే ఉన్నారు కాబట్టి బీజేపీలో మీరు అట్లాంటి ఫైట్స్ ఏమన్నా చేయడానికి రెడీగా ఉన్నారు?
అదేంటి ఆ వాటర్ పంప్స్ అయితే, ఎందుకంటే అది చాలా మేజర్ ఇష్యూ మనకి. మనకి రెండు వందల అడుగులు లోపల నాలుగు వందల ఐదు వందల అడుగులకి వెళ్ళి మనం నీళ్లు బోర్ నీళ్ళు తాగుతున్నాం. దానివల్ల మీకు అందరికీ తెలిసిందే ఫ్లోరోసిస్ వాటర్ అది. అందువల్ల ఫ్లోరిన్ దీనివల్ల మోకాళ్ళు దెబ్బతినిపోవటం, కిడ్నీలు దెబ్బతినిపోవటం, కిడ్నీ సమస్య మేజర్గా ఉంది మన ఉదయగిరి అన్ని మండలాల్లో ఉంది. మండలానికి దాదాపు నాకు తెలిసి అయితే సుమారు ఐదారు వేల మంది ఈరోజు కిడ్నీ బాధితులు ఉన్నారు. మన వింజమూరులో మొన్న ఈ మధ్య లెక్కలు తీస్తే దాదాపు వింజమూరు మండలం మొత్తం మీద వెయ్యి మంది కిడ్నీ డయాలసిస్కి వెళ్తున్నటువంటి పేషెంట్ లిస్ట్ బయటకు వచ్చింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం.
ఇంకోటి, ఇప్పుడు మీరు జెడ్పీటీసీగా ఉన్న టైంలో ఒక హామీ ఇచ్చారు, అంటే వాటర్ ప్లాంట్ ఉచితంగా వాటర్ ప్లాంట్ మా ట్రస్ట్ తరపున పెడతాను అని. ఆ పరిస్థితి ఎంతవరకు వచ్చింది అంటే ఆ పనులు?
ఆ పనులు అది కూడా దురదృష్టవశాత్తు ఒక వైసీపీ నాయకుడు మా ఏరియాలో లేదు వాటర్ ప్లాంట్. వాస్తవంగా నడిమూరు గ్రామస్తులు ప్లస్ ఎస్టీ కాలనీ వాసులకు కలిపి ఉపయోగపడే ప్లాంట్ పెడదామని చూస్తే ఒక వ్యక్తి అది పనిగా అడ్డుపడి ఇప్పుడు దాకా పెట్టనీలేదు. ఈ మధ్యనే స్థలం పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకుందండి. అది పంచాయతీ వాళ్ళు తిరిగి నాకు ఆ ప్లాంట్ ఏర్పాటు చేసేదానికి నాకు అప్పగిస్తే నేను ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజలకు ఆ సౌకర్యాన్ని కల్పించేదానికి రెడీగా ఉన్నాను. బట్ ఇంకోటి కూడా మేము ఆల్రెడీ జెడ్పీ హై స్కూల్లో మా ట్రస్ట్ తరఫున ఒక ప్లాంట్ పెట్టి దాదాపు వెయ్యి మంది స్టూడెంట్స్, నలభై ఎనిమిది మంది టీచర్స్, ఏదైనా కార్యక్రమాలు మంచిగా అయినప్పుడు కూడా అందరికి ఉపయోగపడేటట్టుగా కూడా ఒక ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది ట్రస్ట్ తరఫున.
ఇప్పుడు వింజమూరు మండలంలో ఉదయగిరి నియోజకవర్గంలోని అభివృద్ధి ప్రాంతం అనే మండలం చూసుకుంటే వింజమూరు మండలం. అలాంటి వింజమూరు మండలం విద్యకు ప్రసిద్ధి అనని ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు భావిస్తుంటారు. కానీ ఈ వింజమూరు మండలానికి ఎలాంటి ఆ ఇటు మోడల్ స్కూల్స్ అనుకున్నా సరే, లేదు ఇంకేదన్నా స్కూల్స్, మీ జూనియర్ కాలేజెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి రాకపోవడానికి కారణం ఏంటి?
ఏంటంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు లో పట్టుదల కలిగినటువంటి రాజకీయ నాయకులు మన ఆ దురదృష్టవశాత్తు గత నలభై సంవత్సరాల నుంచి రాలా ఇక్కడికి.
నా ప్రయత్నం నేను చేసే జెడ్పీటీసీగా ఎస్సీ గురుకుల పాఠశాలలో ఒకటి నలభై నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలకి ఇప్పటికి కూడా శాంక్షన్ అయి ఉందండి. అది just land acquisition, land allocation కూడా అయిపోయిందండి. ఆరు ఎకరాల డెబ్బై మూడు సెంట్లు, అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది. రోజు శాతం మీకు తెలిసిన కదా అభివృద్ధి పనులు, ఎలాంటి అభివృద్ధి పనులు మీద దృష్టి పెట్టినటువంటి వైసీపీ గవర్నమెంట్ రావటం, ఆ వైసీపీ గవర్నమెంట్లో ఒక అభివృద్ధి పనులు ఏంటి, రోడ్లు కావచ్చు, మరి ఇంకా ఏదైనా కావచ్చు, ప్రజా సంబంధమైనటువంటి ఏ అవసరాన్ని తీర్చలేనటువంటి ఒక రాక్షస పాలన జరిగింది, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచన చేసి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ ఆ పథకాన్ని ఏదైతే అప్పుడు మేము సాధించామో శాంక్షన్స్, దాన్ని ఇప్పుడు టెండర్ పిలిపించుకొని ఈ ప్రాంతానికి ఒక మణిహారం లాగా ఉపయోగపడుతుందండి. ఎస్సీ గురుకుల పాఠశాల అండి, ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. సంబంధిత ఎమ్మెల్యే గారికి కూడా పేపర్లు అవన్నీ ఇస్తాను. ఎంపీ గారికి కూడా మన ఈ మధ్య ఒక ఆత్మీయ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రయత్నం అయితే గట్టిగా చేస్తామండి. గురుకుల పాఠశాల అయితే వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా ప్రయత్నం గట్టిగా చేద్దాం. మీరు చెప్పినట్టు కూడా ఈ ప్రాంతానికి ఏమి అలాంటి పథక సంస్థలు కావచ్చు, ఒక రీసెర్చ్ సెంటర్లు కావచ్చు, ఏ జిల్లాకు సంబంధించినటువంటి సంస్థలు కూడా మనం ఎప్పుడు నోచుకోలేదు. జిల్లా ఎక్కువ బాగా హెడ్ క్వార్టర్కు దూరంగా ఉంటూ నూట వంద కిలోమీటర్ నూట ఇరవై కిలోమీటర్ దూరంగా ఉన్నాం.
అవును.
ఆ నెల్లూరు ను నెల్లూరు జిల్లాను శాసించేటువంటి రాజకీయవేత్తలు కూడా ఇక్కడ ఎప్పుడు దృష్టి దృష్టి పెట్టలేదు కాబట్టి ఆ వెనుకబాటుతనం మనకు ఉందండి.
ఉదయగిరి నుంచి. అవును.
ప్రజలకు అలాంటి వివక్షకైతే అభివృద్ధి పదంగా చూస్తేనేమో ఒక జిల్లా పేరే జిల్లా పేరు చెప్పంగానే ఇండియా మొత్తం మీద నెల్లూరు అనగానే ఒక బ్రాండ్ అండి. కానీ ఉదయగిరి అందులో ఒకటి ఉంది. అది ఆ ఉదయగిరి ప్రజలకు ఆ బ్రాండ్ తాలూకా టెన్ పర్సెంట్ కూడా న్యాయం జరగటం లేదు అనేది వాస్తవం.
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడి గత సుమారుగా ఒక ఎనిమిది నెలల దాకా గడుస్తుంది. కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి?
కుటుంబ ప్రభుత్వము ఈరోజు బాగా సాఫీగా, నింపాదిగా, హోందాగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కావచ్చు, జనసేన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీరి ముగ్గురు సారథ్యంలో కేంద్ర ప్రభుత్వాన్ని బాగా ఉపయోగించుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. బాగా కోఆర్డినేషన్ చేసుకుని మంచి పరిపాలన అందిస్తున్నారు. ఇంకా కూడా మంచి మంచి అభివృద్ధి పరమైనటువంటి పథకాలు తీసుకొచ్చే అవకాశం ఇప్పటికే చాలా తెచ్చారు, మీకు తెలుసు. చాలా గ్రాంట్స్ వచ్చినాయి. అమరావతి రాజధానికి కావచ్చు, అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంటే ఇచ్చారు.
ఇప్పుడు అవునవును.
కోర్స్ అది గ్రాంట్ కింద అంటే ఒక విధంగా ఏంటంటే మనం తిరిగి నలభై సంవత్సరాల తర్వాత కట్టేటువంటి వెసులుబాటు ఉండేటువంటి గ్రాంట్. అదే కాకుండా వరల్డ్ బ్యాంకు వాటి నుంచి ఇటు నుంచి కూడా మళ్ళీ పదివేల కోట్లు తీసుకొచ్చారు. టోటల్గా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చారు. ఈ మధ్యనే స్టీల్ ప్లాంట్కి కూడా ఇచ్చారు. మీరు ఒక ఘన విజయం చెప్పుకోదగిన ఘన విజయం ఏంటంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి దూరంగా మనం సక్సెస్ అయ్యి ప్రభుత్వ పరంగానే ఉంటుంది అని చెప్పి అని చెప్పి మళ్ళీ దాన్ని గ్రాంట్ ఇచ్చి దాని అభివృద్ధికి పాల్పడటం అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి ఘన ఘనతి.
అవునవును. ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం సాధించిన ఘనత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇది.
ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టుగానే నెల్లూరు జిల్లాలో అసలు బీజేపీకి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో బీజేపీకి అసలు గుర్తింపు ఉంది?
మంచి ప్రశ్న అడిగారు. ఈ విషయంలో ఏంటంటే మేము గుర్తింపు ఉంది, ఇంకా బాగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గుర్తింపు రాబట్టుకునే దానికి మా వంతు కృషి మేము చేస్తాం అందరం కలిసి.
ఓకే, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి గురించి ఏమంటారు? పాలన ఎట్లా ఉంది?
ఆయన పాలన బాగానే బాగుందండి. విద్యావేత్త, ఇంకా పూర్తి అవగాహనతో అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాన్స్టిట్యున్సీపై, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వనరులు ఏంటివి, కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ ల్యాండ్ బ్యాంక్ ఎంత ఉంది, ఆ ల్యాండ్ బ్యాంక్ సంబంధించి ఏ ఏరియాలో ఇప్పుడు మనకి అదృష్టం కొద్ది ఎన్హెచ్ ఒకటి వచ్చింది, నడుస్తూ ఉంది, నూట అరవై ఏడు ఎన్హెచ్ కావల్ టు ఉదయ చిత్రాంపురం.
అవును.
రైల్వే లైన్ కూడా నడికుడి కాళహస్తి రైల్వే లైన్ వస్తుంది. వీటన్నిటిని వీటికి సంబంధించి దగ్గరలో రామాయపట్నం ఫోర్టు చాలా శరవేగంగా జరుగుతూ ఉంది. ఆ ఫోర్టుకి సమీపంలో బీపీసీఎల్ వాళ్ళ పెద్ద ఇండస్ట్రీ కూడా వస్తుంది. ఇటువైపు దగ్గర దగ్గర ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి మటుకు ఇది మంచి ఏరియా మన ఉదయగిరి ప్రాంతం. ప్రభుత్వ ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంది, దాన్ని ఉపయోగించుకొని ఆయన మంచి ఆలోచనతో మంచి దృక్ప దృక్కోణం దృక్పథంతో ముందుకెళ్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆయన పరిపాలన అంటే ఆయన విద్యావేత్త కాబట్టి అన్ని విధాలా కొంచెం అవగాహన చేసుకుని చేస్తాడని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. మా మాట కూడా తీసుకుంటున్నాడు ఆయన బాగానే. కాబట్టి ఆయనతో అన్ని అభివృద్ధిపరమైన విషయాలు షేర్ చేసుకుని మంచి పరిపాలన అందించేదానికి అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను.
ప్రస్తుతం మీరు జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులుగా ఉండి ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా సహాయపడబోతున్నారు?
స్థానిక ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకొని ఆయనతో ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి ఇప్పుడు దాకా మనం అనుకున్న ఇరిగేషన్ వాటర్ కావచ్చు, drinking water water grid programme కావచ్చు, తర్వాత మినీ స్టేడియం గురించి కావచ్చు, గురుకుల పాఠశాల విషయం కావచ్చు, కృషి విజ్ఞాన కేంద్రం కాటేపల్లి దగ్గర కేంద్రం గురించి కావచ్చు, వీటన్నిటిని కూడా మళ్ళీ గ్రౌండ్ చేసుకుని మనం చేసుకునేదానికి సాధించుకునేదానికి ఖచ్చితంగా సహాయ పోరాడతామని, ఆ విధంగా ముందుకెళ్తామని. ముఖ్యంగా irrigation project, Eligonda project already priority project కింద ఉంది. దానికి ఇంకొంచెం రిజర్వ్ రిజర్వ్ ఫారెస్ట్ వల్ల క్లియరెన్సెస్ కొంత అవసరం ఉంది. అది ఏమంటే పూర్తి చేస్తే మన ప్రాంతానికి కొంత వరికుంటపాడు మండలం, దుత్తలూరు మండలం, ఉదయగిరి మండలం వీటికి వాటర్ విషయంలో న్యాయం జరుగుద్ది. అట్నే ఆనం సంజీవ్ రెడ్డి High level lift irrigation scheme అయితే ఉందో ఫేజ్ వన్ ఫేజ్ టూ వీటికి కూడా ఎమ్మటే నిధులు ఇచ్చే విధంగా ప్రయారిటీ ప్రాజెక్టులు పెడితే నిధులు బాగా వస్తాయండి. దీన్ని కూడా అటు రామనారాయణ రెడ్డి గారు, ఆనమనారాయణ రెడ్డి గారు ఇప్పుడు అదృష్టం కొద్ది ఆత్మకూరుకు ఎమ్మెల్యేగా గెలవటం, మినిస్టర్ కావటం మన అదృష్టం. ఆయన మంచి వస్తున్నటువంటి మినిస్టర్, అనుభవం ఉన్న పొలిటీషియన్ కాబట్టి ఆ ఫేజ్ టూ పూర్తయితే ఫేజ్ టూలో మన నలభై ఆరు వేల నాలుగు వందల ఎకరాలు మన ఉదయగిరి ప్రాంతంలో కూడా ఉంది కాబట్టి ఫేజ్ టూ పూర్తి చేసుకునే దానికి, అదే ఫేజ్ వన్ పూర్తి అయితేనే ఫేజ్ టూ పూర్తి అవుద్ది. అవి రెండు కూడా పూర్తి అయితే మన ప్రాంతానికి అటు కొంత ఈ ఇరిగేషన్ ప్రాబ్లం తీరిపోద్ది. ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సిన పనులు. వీటి గురించి మనం ఎప్పుడు కూడా బీజేపీ యాజ్ ఏ వైస్ ప్రెసిడెంట్గా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే విషయంలో నేను సక్సెస్ అవుతాను అనేది అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు అన్ని నియోజకవర్గాలతో పోల్చుకుంటే ఉదయగిరి నియోజకవర్గం లీస్ట్ లో ఉండే నియోజకవర్గం.
అవును
అట్లాంటి లీస్ట్ లో ఉండే నియోజకవర్గంలో ఇంకేదైనా కేంద్రం నుంచి పర్యాటక ప్రాంతాలు కానీ ఆ సందర్శించదగ్గ ప్రదేశాలు అంటూ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, రెండు ప్రపోజల్స్ పెట్టున్నాం సార్ ఆల్రెడీ గతంలో. ఒకటి వచ్చేసి తొంభై రెండు కోట్ల రూపాయలతో డిపిఆర్ కూడా చేయించి సబ్మిట్ చేసినప్పుడు టూరిజం మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్రయత్నం చేశాం. ఉదయగిరి మనకి రాజులు పరిపాలించిన దుర్గం ఒకటి ఉంది, మంచి వాతావరణం కూడా, పర్యావరణం కూడా చాలా బాగుంటుంది. ఆ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంట్ చేయమని చెప్పని మనం ఆ రోజు అడగటం జరిగింది. అదైతే మంచి అవకా అవకాశం అంటే దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. నెంబర్ టూ, మన వింజమూరులో కూడా వింజేటమ్మ వింజేటమ్మ టెంపుల్ కొండ దగ్గర, వింజమూరు కొండ దగ్గర వెలిసి ఉన్న దేవత.
టెంపుల్ ఉంది.
ఆ దేవత పర్యావరణం కూడా, ఆ వాతావరణం కూడా చాలా మంచి వాతావరణం. ఈ మధ్యనే ఒక మీ ద్వారా ఒక గుడ్ న్యూస్ ప్రజలకి ఏంటంటే అక్కడ కూడా ఒక పది లక్షల రూపాయలతో మరమ్మతులు, డెవలప్మెంట్, తాత్కాలిక డెవలప్మెంట్ చేసుకునే దానికి టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ఆ నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ పనులు ఎమ్మటే బిగిన్ చేస్తాం. అయితే మా ఉద్దేశం ఏంటంటే అక్కడ భారీ ఎత్తున డెవలప్మెంట్స్ చేసి టూరిజం ప్లేస్గా దాన్ని తీర్చిదిద్దాలని చెప్పని ప్రభుత్వం ఇటు స్టేట్ గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఆ విధంగా ఈ మధ్యనే పది ఎకరాలు రెవెన్యూ వాళ్ళ చేత కూడా ఆడ అలికేషన్ చేయించాం, వాళ్ళ భూ రెవెన్యూ రికార్డ్స్లో ఎక్కించాం. ఫారెస్ట్ వాళ్ళతో కొంత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని పోయి ఒక పర్యాటక కేంద్రంగా వింజేటమ్మ గుడి పరివాహక ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేయాలనేది మనసులో ఉంది సార్. భగవంతుడు అవకాశం ఇస్తే ఎంత సాధ్యాసాధ్యాలను బట్టి బాగా డెవలప్ చేయాలనేది ఒకటి మంచి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం చివరిగా మరొక ప్రశ్న ఏంటంటే, ఈ బీజేపీలోనే చివరిగా మీ రాజకీయ ప్రస్థానం పూర్తి అయ్యే వరకు కొనసాగేదానికి అవకాశం ఉంటుందా? మళ్ళీ ఇంకేదైనా పార్టీలకు మార్చేదానికి ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
లేదు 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 నూటికి నూరు రూపాయలు బీజేపీలోనే ఉంటానండి. ఎందుకంటే నాకు ఈ బీజేపీ ఒక దేశము, దేశభక్తి, ధర్మము, సనాతన సాంప్రదాయ పరమైనటువంటి సిద్ధాంతి సిద్ధాంతపరంగా చూస్తే చాలా ఇందులోకి వచ్చిన తర్వాత నేను ఆర్ఎస్ఎస్లో కూడా జాయిన్ చేశా జాయిన్ అయ్యాను. ఆర్ఎస్ఎస్లో కూడా నేను ప్రాథమిక వర్గం పూర్తి చేశాను. బీజేపీ ఈరోజు మోడీ గారు ప్రభుత్వం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చెప్పుకుంటేనే మాకు ఏంటంటే ఒక హోందాతనాన్ని ఇస్తే వస్తుంది. కాబట్టి బీజేపీలో జీవించటం, బీజేపీలో చివరిదాకా ఉండి చనిపోవడం కూడా ఆనందం అండి మాకు, అలా అనిపిస్తుంది. కాబట్టి ఇంక ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి పరంగా కొంత నిర్ణయాలు గతంలో జరిగినా ఇంకనైతే మటుకు బీజేపీలోనే నేను చివరి దాకా ఉంటాను. అదేమి డెఫినెట్గా నూటికి నూరు రూపాయలు నిజం.
ఓకే అండి, ఇది బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు వెంకట నారాయణ రెడ్డి గారితో సమావేశం. ఉదయగిరి నియోజకవర్గాన్ని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నెల్లూరు జిల్లాని కూడా అభివృద్ధి చేసేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తాను. పూర్తి స్థాయిలో బీజేపీలోనే నా రాజకీయ జీవితాన్ని పూర్తి అంతవరకు బీజేపీలోనే మూవ్ అవుతానని చెప్పి నారాయణ రెడ్డి గారు చెప్పారు. ఇది నారాయణ రెడ్డి గారి సమావేశం. తదుపరి వేరే సమావేశంలో కలుసుకుందాం. నమస్కారం.
ఎస్టీ వారికి కూడా నమస్కారం.
నమస్కారం.